ఘనంగా డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు 20 మంది నిరుపేదలకు డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా ఫల సరుకులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా దేశీరెడ్డి ప్రజేంద్రారెడ్డి మాట్లాడుతూ సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం రాజా పోషకులు డాక్టర్ సి జనార్దన్ రెడ్డి, సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ సి రోహిణి మేడం గార్ల దాతృత్వంతో ప్రతి నెల మూడో ఆదివారం క్రమం తప్పకుండా 20 మందికి నెలకు సరిపడా పల సరుకులు పంపిణీ కార్యక్రమం జరగడం వారి సేవా గుణానికి నిదర్శనమని, వారు నిరుపేదలకు చేస్తున్న సేవకు సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఎప్పుడూ రుణపడి ఉంటుందని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెండో పట్టణ అధ్యక్షులు మండి శ్రీనివాసులు రెడ్డి, ఎర్రామాక కృష్ణారెడ్డి, జి వెంకటరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ రెడ్డి.
ఇటు చూడమ్మా.
దువ్వూరు ఈశ్వరమ్మ, బద్దేపూడి రమణారెడ్డి, కడివేటి సత్యవతి, గూడూరు సుభాష్ని, ఏలూరు వెంకటరమణారెడ్డి, వెంకటరెడ్డి,
170.
శ్రీదేవమ్మ, కిషోర్ రాలేదన్నా. మనం ప్రతి నెల క్రమం తప్పకుండా మూడో ఆదివారం అంటానే సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా 20 మంది మనలో ఉండేటటువంటి పేదలకు మొట్టమొదటి కార్యక్రమంగా డాక్టర్ సిజే రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి సార్ కానీ, రోహిణి మేడం గారు వాళ్ళ సంకల్పంతో, వాళ్ళ యొక్క సౌజన్యంతో సింహపురి రెడ్డి సంక్షేమ సంఘంకి వచ్చినటువంటి సేవా కార్యక్రమం ఇది. గత 4.5 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా గూడూరు పెద్ద ఆయన డాక్టర్ సిఆర్ రెడ్డి ప్రజా వైద్యులుగా ఎంతోమందికి సేవ అందించడంతో పాటు సామాజిక సేవ, అదేవిధంగా ఆధ్యాత్మిక సేవ రెండు అందజేసినటువంటి మహనీయుడైన డాక్టర్ సిఆర్ రెడ్డి గారి పేరుతో మొట్టమొదటి సర్వీస్ కార్యక్రమంగా 2021 సంవత్సరంలో ప్రారంభమైనటువంటి ఈ సర్వీస్ కార్యక్రమం క్రమం తప్పకుండా మూడో ఆదివారం ఇంతమంది అందుకుంటున్నారంటే దానికి మా ఉపాధ్యక్షురాలు, సంఘానికి ఎప్పుడు కూడా శ్రేయోభిలాషి రోహిణి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా రాజపోషకులు, ప్రజా వైద్యులు ఎప్పుడు కూడా సామాజిక సేవలతో పాటు ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో వైద్యాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి జనార్దన్ రెడ్డి సార్. వాళ్ళ యొక్క సౌజన్యంతో వాళ్ళు ఎప్పుడూ కూడా ఒకటే కోరుకుంటారు, మన గూడూరు మనం వీలున్నంత సేవ చేయాలి. కేవలం రెడ్డి సంఘానికి ఒకటే కాదు, ఈరోజు రొటేరియన్గా కావచ్చు, రోటరీకి కావచ్చు, ప్రగతికి కావచ్చు, అదేవిధంగా రెడ్డి సంస్థకు కావచ్చు, గూడూరులో పేరు లేకపోయినా సరే ఎంతమందికైనా కూడా వరదలైనా భూకంపాలైనా కూడా వైద్య శిబిరాలైనా మనకి సాయిబాబా గుళ్ళో అన్నదాన కార్యక్రమాలైనా ఏదైనా కూడా ఎప్పుడు సర్వీస్కి ముందేటటువంటి గొప్ప వ్యక్తులు. వాళ్ళు ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాలతో నిండు ఐశ్వర్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా సంస్థ ఎప్పుడు కూడా వారి దాతృత్వానికి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళు ఇదే విధంగా సంస్థకి మరిన్ని సేవా కార్యక్రమాల్లో చేయూతనివ్వాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా డాక్టర్ గారు వాళ్ళ యొక్క ఆశయం ఏంటంటే చదువుకి ఇంపార్టెన్స్ ఇవ్వండి, విద్యా వైద్యము వీలైనంత వరకు ఎవరన్నా పేదవాళ్ళు ఉంటే వాళ్ళ ప్రతిభావంతులు ఉంటే వాళ్ళని చదివిద్దాం అన్నటువంటి సంకల్పం. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా చేస్తారని చెప్పి దీనికి ఈ దాతృత్వం వహిస్తున్నటువంటి రోహిణి మేడం గారికి, జనార్దన్ రెడ్డి సార్కి హృదయపూర్వకంగా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సభకు నమస్కారం.
మధ్యలోకి వచ్చి.
నేను ఇటీవలే ఈ రెడ్డి జన సంఘం ప్రజేంద్ర ద్వారా కొంత తెలుసుకొని ఈ సంఘంలో చాలా ఉపయోగపడేటటువంటి ఈ విషయం ఉందని తెలుసుకొని దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. ప్రతి మూడో ఆదివారం, నాలుగో ఆదివారం ఈ విధమైనటువంటి మన సంఘంలో ఉన్నటువంటి ఏదో ఒక సహాయం చేయాలి, మనం ప్రజలకి మనం ఉపయోగపడాలి, మనలో ఉండే మన వ్యక్తులకే మనం సహాయం చేయాలి అనేటువంటి దాతృత్వం మన సంఘంలో చాలామంది ఉన్నందువల్ల చాలా సంతోషదాయకంగా ఉంది. ఈ విధంగా ప్రతి మూడో ఆదివారం, నాలుగో ఆదివారం సమావేశం అవ్వడం, మన యొక్క ప్రాబ్లమ్స్ అట్లాంటివన్నీ చర్చించుకోవడం, చేయవలసినటువంటి కార్యక్రమాలని చర్చించుకోవడం, ఇలా అభివృద్ధి పథంలో నడవడం, ఇవన్నీ కూడా సంఘంలో చాలా సంతోషకరమైన విషయాలు. ఇలాగే ఇంకా అభివృద్ధి పథంలోకి ఈ రెడ్డిజన సంఘం డెవలప్ అయ్యి చాలా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.